కనెక్ట్ అవ్వాలి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిన్నర తర్వాత కేబినెట్లోకి కొత్తగా ముగ్గురిని తీసుకున్నారు. ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన నేతలకు అవకాశం కల్పించారు. ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి సీనియర్ నేత వివేక్ అవకాశం ఇచ్చారు. ఎస్సీ మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్కు, బీసీ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి మంత్రి అయ్యారు. రాజ్భవన్లో నిరాడంబరంగా జరిగిన కేబినెట్ విస్తరణలో వివేక్, లక్ష్మణ్, శ్రీహరిలతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా వివేక్ ఆంగ్లంలో ప్రమాణ స్వీకారం చేయగా తర్వాత అడ్లూరి లక్ష్మణ్, శ్రీహరిలు తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. ముగ్గురు కొత్త మంత్రులను గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. కొత్తగా వచ్చిన ముగ్గురితో కేబినెట్లో మంత్రుల సంఖ్య సీఎం సహా 15కు చేరింది. ఇంకా 3 బెర్తులు ఖాళీగానే ఉన్నాయి. హైదరాబాద్ టు ఢిల్లీ వరకు కాంగ్రెస్ అధిష్టానం అనేక వడపోతలు చేసి ఈ ముగ్గురిని ఓకే చేసింది. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో కొత్తగా ముగ్గురు నేతలను మంత్రివర్గంలోకి తీసుకోవడంతో మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయన్న చర్చ జోరందుకుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర అనేక శాఖలున్నాయి. ఇప్పుడున్న మంత్రుల దగ్గర శాఖల్లోనూ మార్పు ఉండే అవకాశం ఉంది. హోంశాఖ ఎవరికిస్తారు, విద్యాశాఖ ఎవరికి కేటాయిస్తారు, కొత్త మంత్రులకు ఇచ్చే శాఖలేంటి అన్న ప్రశ్నలు జోరందుకున్నాయి.
మంత్రివర్గంలోకి కొత్తగా ముగ్గురు చేరడంతో శాఖల్లో కూడా మార్పులు ఉండేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా హోంశాఖ, విద్యాశాఖ ఎవరికి కేటాయిస్తారనేటువంటి చర్చ కూడా జోరుగా జరుగుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
ఇప్పటి వరకు మంత్రివర్గ విస్తరణ ఎప్పుడుంటుంది అని చెప్పేసి చాలా మంది ఆశావాహులు ఎదురు చూశారు. కానీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంది, మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముగ్గురిని కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఇద్దరు దళిత సామాజిక వర్గం, మరొకరు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ముగ్గురిని క్యాబినెట్ లోకి తీసుకున్నారు. ముగ్గురు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఇప్పుడు ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులు, మరోవైపు మంత్రుల శాఖలు, ఈ రెండు కూడా చర్చనీయాంశంగా మారాయి. ఇక మంత్రులకు సంబంధించి ఎవరికి ఏ పోర్ట్ఫోలియోలు ఇస్తారు అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తోంది. ప్రధానంగా సీఎం వద్దే చాలా శాఖలు ఉన్నాయి. ఆయన దగ్గర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, హోంశాఖ, విద్యాశాఖతో పాటు వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా సీఎం వద్దే ఉన్నాయి. సో ఆ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి ఇతరులకు కేటాయిస్తారా, లేకపోతే ఇప్పటికే పలువురు మంత్రుల వద్ద రెండు రెండు శాఖలు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి వద్ద ఇటు ఇరిగేషన్ తో పాటు సివిల్ సప్లై, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క వద్ద ఎలక్ట్రిసిటీతో పాటు ఫైనాన్స్, రెవెన్యూ మినిస్టర్ వద్ద రెవెన్యూతో పాటు ఇక హౌసింగ్, ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని క్రోడీకరించుకొని కొత్త వాళ్లకు శాఖలు కేటాయించే అవకాశం కనిపిస్తా ఉంది. మరి ఎవరెవరికి శాఖలు దక్కబోతున్నాయి అనేది ప్రధానంగా చూడాల్సినటువంటి అంశం. ఇటు కార్మిక శాఖ కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్, ఇవన్నీ కూడా చాలా శాఖలు సీఎం వద్దే ఉన్నాయి. మరోవైపు ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క దగ్గర కూడా స్త్రీ శిశు సంక్షేమ శాఖ కూడా ఉంది. అదేవిధంగా ఇటు దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ వద్ద ఉన్నాయి. ప్రతి మంత్రి కూడా 2 నుంచి 3 శాఖలకు పైగే పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలో కొంత ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. అన్ని శాఖలను పర్యవేక్షించే అవకాశం లేకుండా పోతుంది. రివ్యూల వరకే పరిమితమై కీలకమైనటువంటి ఆదేశాలు ఇవ్వలేకపోతున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్తగా చేరిన వాళ్లకు ఆ పదవులు కట్టబెట్టే అవకాశం ఉంది. దానికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం కానీ రేపటికల్లా వాటిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మురళి,
ఎస్, దీనికి సంబంధించి కూడా జోరుగా చర్చ జరుగుతోంది. హోంశాఖ మాత్రం హోంశాఖ కూడా అలాగే దీనికి సంబంధించి విద్యాశాఖ ముఖ్యమంత్రి వద్దే ఉంచుకుంటారనేటువంటి రకరకాల ఊహాగానాలు కూడా వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. అప్పుడే శాఖల విషయంలో మంత్రులు కొంత మార్పులు చేర్పులు సూచించినప్పుడు అసంతృప్తిగా ఉన్నారనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఏంటి సునీల్?
ఇక విద్యాశాఖకు సంబంధించి సీఎం గతంలోనే ఒక క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా integrated young India residential schools అయితే ప్రారంభమయ్యాయి. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో వాటికి సంబంధించి నిర్మాణాలకు కూడా నిధులు కేటాయించారు. సో ఆ సమయంలో సీఎం ఒక సభలో మాట్లాడుతూ ఖచ్చితంగా విద్యాశాఖను తన వద్దే ఉంచుకుంటానని చెప్పేసి స్పష్టం చేశారు. ఇప్పటికి ఆ మేరకు ఆయన విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్కూల్స్ తిరిగింది, ఒక రిపోర్ట్ కూడా సీఎంకి ఇచ్చింది. సో ఆ కారణంగా సీఎం విద్యాశాఖను తన వద్దే ఉంచుకునే అవకాశాలు కనిపిస్తుంది. ఇక హోమ్ మినిస్ట్రీకి సంబంధించి ఇతరులకు ఎవరికైనా బదలాయిస్తారా? ఇప్పటికే డిప్యూటీ సీఎంకి ఆ పదవి అప్పగించే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా ఆర్థిక శాఖతో పాటు హోమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎంకి ఇస్తే అక్కడ డిప్యూటీ సీఎం నిర్వహిస్తున్నటువంటి విద్యుత్ శాఖ మరొకరికి కేటాయించే అవకాశం ఉంది. ఇక ఇట్లాంటి వార్తలు అయితే వస్తున్నాయి. వాటన్నిటికి సంబంధించి సాయంత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మురళి.
శాఖల కేటాయింపుకి సంబంధించి ఇప్పటికే మంత్రులకి దీనికి సంబంధించి సూచనలు కావచ్చు, లేకపోతే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అనేటువంటి వార్త. ఏ ఏ మంత్రుల శాఖల్లో ముఖ్యంగా మార్పులు ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి మాట ఇప్పటికే పైరవీలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్ని కూడా లాబింగ్ మొదలైందనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి కదా సునీల్, దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్, ఇక మంత్రుల శాఖలకు సంబంధించి అందరితో కూర్చొని మాట్లాడాల్సి ఉంటుంది. సీనియర్ మంత్రులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం, వీళ్ళందరూ కూడా ఒకసారి సమావేశమై కూర్చొని చర్చించిన తర్వాతే శాఖల కేటాయింపు ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఉత్తమ్ దగ్గర రెండు కీలకమైనటువంటి శాఖలు ఉన్నాయి. ఒకటి ఇరిగేషన్, మరొకటి సివిల్ సప్లై. ఈ రెండు శాఖలకు సంబంధించి తనే చూస్తున్నారు. ఇంకా సివిల్ సప్లైలో ఆయన ఉన్నప్పుడే ఒకటి సన్న బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డుదారులకు సంబంధించి సన్న బియ్యమే పంపిణీ చేస్తున్నారు. మరోవైపు ఇరిగేషన్కు సంబంధించి కూడా ప్రధానమైనటువంటి శాఖ. ఈ రెండు శాఖలు ఆయన వద్దే ఉన్నాయి. మరి ఆ రెండు శాఖలు తన వద్దే ఉంచుకుంటారా, లేకపోతే ఆ శాఖకు సంబంధించి బర్డెన్ అవుతుందని మరొకరికి అప్పగిస్తారా అనేది కూడా చూడాలి. ఇక సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా ఇటువంటి పరిస్థితే నెలకొంది. ఇక ఆర్ఎన్బితో పాటు సినిమాటోగ్రఫీ శాఖ కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర ఉంది. మరి వీటన్నిటికి సంబంధించి ఒకసారి సీఎం మంత్రులతో కూర్చొని ఆ తర్వాత ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ సాయంత్రానికి సంబంధించి ఈ సాయంత్రానికి వీటికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే పిసిసి చీఫ్ కూడా కావచ్చు, అదేవిధంగా సీఎం కూడా అసంతృప్తి నేతలతో మాట్లాడే అవకాశం ఉంది. పిసిసి చీఫ్ అదే పనిలో ఉన్నారు. ఉదయం సుదర్శన్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఇక కాసేపటి క్రితమే ప్రేమ్ సాగర్ రావు నివాసానికి వెళ్ళి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సీఎం కూడా ఫోన్ చేసి మాట్లాడే అవకాశాలు కూడా మనం ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇక ఆ తర్వాతే ఈ మంత్రివర్గంలో ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వాలి అనేది చర్చించబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే ఒకవైపు అసంతృప్తి నేతలను అలాగే ఉంచి ఈ మరోవైపు పోర్ట్ఫోలియో కోసం ప్రయత్నాలు చేస్తే అది ఇంకా కొంత వాళ్ళు ఇంకా తీవ్ర నిరాశకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని ప్రధాన శాఖలు కూడా ఇప్పటికే సీఎం వద్ద ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని బేరీజ్ వేసుకునే ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. సో రాబోయే రోజుల్లో మరోసారి మంత్రివర్గ విస్తరణ కూడా ఉండబోతుంది కాబట్టి అటు ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కార్మిక శాఖ కావచ్చు, లేకపోతే వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ కేటాయించే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మురళి.
ఎస్, మార్పులకు కాదు త్యాగాలకు సిద్ధంగా ఉండండి అనేటువంటి ఒక ఇండికేషన్ కూడా ముఖ్యమంత్రి నుంచి వచ్చినట్లుగా కూడా మంత్రులు అంతర్గతంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కోణంలో చూడొచ్చు అంటారా ఈ మొత్తాన్ని?
ఎస్, ఇప్పటికే మంత్రులు కూడా కొంత మెంటల్ గా ప్రిపేర్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని శాఖల మధ్య అధికారులకు మంత్రులకు సమన్వయం లేకపోవడం చూసాం. ఈ మధ్య కాలంలో కొండా సురేఖ శాఖలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఆ శాఖ ఉన్నతాధికారిగా ఉన్నటువంటి ఓ సీనియర్ అధికారి ఆమె సంతకం చేసినటువంటి ఫైల్ ని వెనక్కి తిప్పి పంపించారు. సో ఇప్పుడు ఆమె ఆ శాఖ తన వద్దే ఉంచుకోవడానికి ఇష్టపడుతుందా లేకపోతే ఆ అధికారిని మార్చడానికి ఇష్టపడుతుందా అనేది మారుస్తారా అనేది చూడాలి. ఇట్లాంటివన్నీ కూడా కొన్ని అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా ఇటు పోర్ట్ఫోలియోలో అయితే కేటాయించే అవకాశం ఉంది. ఇక కొత్తగా మంత్రులుగా ఎంపికైనటువంటి నేతలు కూడా తమకు ఏ పదవి ఇచ్చినా, ఏ పోర్ట్ఫోలియో ఇచ్చినా పర్వాలేదు, తాము న్యాయం చేస్తాం, అందుకు తగ కృషి చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా ముందుకు వస్తుంది. ఇప్పుడు స్పీకర్ గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ ని మార్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకొని వివేక్ వెంకటస్వామిని స్పీకర్ గా చేస్తారన్న ప్రచారం కూడా ఉంది. మరి ఏఐసిసి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మంత్రివర్గం సంబంధించి సీఎం మిగతా వాళ్ళతో చర్చించినప్పటికీ ఏఐసిసి ఆమోదం కోసం పంపి ఆ తర్వాత పూర్తి స్థాయిలో ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలా అంశాలను దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మరోసారి మంత్రివర్గ విస్తరణ ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకి ఎటువంటి పదవులు ఇవ్వాలి, ఇప్పుడున్న వాళ్ళకు ఏ పదవులు, ఏ పోర్ట్ఫోలియోలు ఇవ్వాలి, అంతేకాకుండా ఇప్పుడు మంత్రుల దగ్గర ఉన్నటువంటి వాటిని ఒకవేళ మంత్రులకు ఇబ్బందులు లేకుండా వాళ్ళతో డిస్కస్ చేసి అవి ఇతరులకు కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఆ తర్వాతనే ఇప్పుడు కొత్తగా మంత్రివర్గంలో చేరిన ముగ్గురికి కూడా పోర్ట్ఫోలియోలు కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మురళి.
ఎస్, బుజ్జగింపుల పర్వానికి సంబంధించి సుదర్శన్ రెడ్డి అలాగే రాజగోపాల్ రెడ్డి ప్రేమ్ సాగర్తో కూడా మాట్లాడేందుకు సిద్ధమయ్యారు. వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీనాక్షి నటరాజన్ అలాగే మహేష్ కుమార్ గౌడ్ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కొంతమంది అందుబాటులో లేదనేటువంటి మాట. రాబోయే మూడు అంటే ఇంకా మూడు ఉన్నాయి కాబట్టి వాటిలో మిమ్మల్ని అకామిడేట్ చేస్తారని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుందా, లేకపోతే సుదర్శన్ రెడ్డికి వయసు రీత్యా కూడా వయోభారం రీత్యా కూడా పక్కన పెట్టారనేటువంటి రకరకాల విమర్శలు, కీలకమైన స్పష్టమైనటువంటి హామీ ఇస్తారా, లేకపోతే ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి ఏం చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు?
ఎస్, ఇక నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాధాన్యత లేదు. ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరిగినా కానీ సుదర్శన్ రెడ్డికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరిగింది. అందుకు సుదర్శన్ రెడ్డి కూడా మానసికంగా ఖచ్చితంగా తనకు వస్తుంది అన్న ఆశతో ఉన్నారు. కానీ ఈరోజు ప్రకటించినటువంటి మంత్రివర్గంలో నిజామాబాద్ జిల్లాకు అవకాశం లేకుండా పోయింది. సుదర్శన్ రెడ్డి కోసం ఇటు పిసిసి కావచ్చు, అదేవిధంగా సీఎం ఏఐసిసికి సూచనలు అయితే చేశారు. కానీ ఏఐసిసి పూర్తి స్థాయిగా ఇటు బడుగులు అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలకే ప్రాధాన్యం ఇచ్చింది, ఆ వైపే మొగ్గు చూపింది. సో ఇక రాబోయే మంత్రివర్గంలో కావచ్చు, ఆ తర్వాత విస్తరణలో ఖచ్చితంగా ఇటు అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇప్పటికే ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఉదయం ఆయన ఇంటికి ఏఐసిసి ఇన్ఛార్జ్ వెళ్లారు, అదే విషయం చెప్పారు. ఇక ఏఐసిసి ఖచ్చితంగా అంటే ఎవరికి ఏ పదవి ఏ టైంలో ఇవ్వాలో ఖచ్చితంగా ఇస్తుంది, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అన్న విషయాల్ని ఆయనతో చెప్పడం జరిగింది. ఆయన కొంత మెత్తబడినప్పటికీ ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, మరికొంతమంది అందుబాటులో లేనట్టుగా తెలుస్తోంది. వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ప్రేమ్ సాగర్ రావు నివాసానికి పిసిసి మీనాక్షి నటరాజన్ ఇద్దరు వెళ్లారు, ఆయనతో కూడా మాట్లాడుతున్నారు. ఆయనకు కూడా ఏఐసిసి ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకు క్యాబినెట్ లో ఈసారి ముగ్గురికి, అది ఇద్దరు దళితులు మరొక బీసీకి అవకాశం ఇచ్చారు, ఇక ఓసీలకు ఎందుకు ఇవ్వలేదు వీట అనేది ఏఐసిసి ఈక్వేషన్ ఏముంది, ఆ వివరాలను ఆ డీటెయిల్స్ అన్నిటి కూడా ఆయనతో చెప్పి ఆయనతో బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది, తొందరపడాల్సింది లేదు అన్న విషయాన్ని కూడా ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇటు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యేకి కూడా ఇక మిగతా పోస్టులు ఉన్నాయి, ఇటు చీఫ్ విప్ కావచ్చు, విప్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఆయనతో కూడా పిసిసి నేతలు మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు మురళి.
ఎస్, అసంతృప్త నేతలకి పిసిసి కార్యవర్గంలో పూర్తి స్థాయిలో కూడా అకామిడేట్ చేస్తారనేటువంటి కొన్ని సమాచారం కూడా వస్తోంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారంటే అసంతృప్త నేతల్ని పూర్తి స్థాయిలో బుజ్జగించేటువంటి పరిస్థితి లేదు, మిగతా మూడు ఉన్నాయి కాబట్టి వాటిని ఆశ చూపించి ప్రస్తుత పరిస్థితిని చల్లబరిచేటువంటి ఛాన్స్ ఉన్నాయనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి కదా, ఆ కోణంలో చూడొచ్చు అంటారా?
ఎస్, ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేపట్టింది. ఆ కులగణనలో భాగంగా జనాభా తగినట్టుగా ఎవరి జనాభా ఎంత ఉందో ఆ దిశగా వాళ్ళకు పదవులు అనేది ఏఐసిసి నేత రాహుల్ గాంధీ చెప్తూ వచ్చారు.
అవును.
సో ఆ మేరకే ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఆ విషయాన్ని పిసిసి కావచ్చు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ధృవీకరించారు. సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం, సమన్యాయం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. బడుగు బలహీన వర్గాలను గుర్తించిన పార్టీ కాంగ్రెస్. గతంలో బీఆర్ఎస్ ఎటువంటి సాహసం చేయలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ ఒక సాహసమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఇప్పటికే మంత్రివర్గంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మరో ఇద్దరిని తీసుకొని సాహసం చేసింది. ఖచ్చితంగా ఆ అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది అని చెప్పేసి ఇప్పుడే మంత్రివర్గంలో చోటు దక్కించుకొని ప్రమాణ స్వీకారం చేసినటువంటి అడ్లూరి లక్ష్మణ్ చెప్తున్నారు. సో మిగతా నేతలకు సంబంధించి వాళ్ళకు పదవులు కావచ్చు, అదేవిధంగా పార్టీ పదవులు సంబంధించి కూడా ప్రధానంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయనకు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారని చెప్పేసి ఒక చర్చ కూడా నడిచింది. సో ఇక ఆ మంత్రివర్గంలో ఆయనకు స్థానం కల్పిస్తారా లేకపోతే పిసిసిలోకి ఆయన్ని తీసుకుంటారా, ఇవన్నీ కూడా ఆయనకు చెప్పి ఆ తర్వాత ఆయనతో నచ్చ చెప్పి మాట్లాడే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇక వచ్చే మంత్రివర్గంలో కూడా ఒకరిద్దరు నేతలకు మాత్రమే అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ప్రధానంగా పేరు వినిపిస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి. ఒకవేళ రాజగోపాల్ రెడ్డిని పిసిసిలోకి తీసుకుంటే మాత్రం ఆ తర్వాత మంత్రివర్గంలోకి తీసుకునే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇంకెవరికైనా అవకాశం కల్పిస్తారా ప్రేమ్ సాగర్ రావు లాంటి నేతలకు అనేది చూడాలి. ఎందుకంటే ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గం కాబట్టి వచ్చే మంత్రివర్గ విస్తరణలో కూడా ఆయనకు మరి ఎలా అకామిడేట్ చేస్తారని చూడాలి. గత ఎన్నికల ముందు ఆయన బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో జాయిన్ అయ్యేటప్పుడే ఆయనకు ఏఐసిసి హామీ ఇచ్చింది, ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి. ఆ మేరకు ఆయనకు పార్టీలో అవకాశం కల్పిస్తారా లేకపోతే సుదర్శన్ రెడ్డిని సైలెంట్ చేసి మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వైపు మొగ్గు చూపుతారా అనేది చూడాలి. ఇప్పటికీ కూడా ప్రధానంగా పిసిసి నేతలు చెప్తున్నది మాత్రం ఏఐసిసి ఎవరికైతే హామీ ఇచ్చిందో ఆ మేరకు వాళ్ళకు పదవులు ఇస్తుంది అని చెప్తున్నారు. అందులో భాగంగానే విజయశాంతిని ఎమ్మెల్సీ చేసింది. ఆమె కూడా గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, ఎమ్మెల్సీ ఇచ్చింది, బీసీ కోటాలో ఇచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. ఆమె కూడా ఈసారి మంత్రివర్గంలో చోటు కోసం అయితే ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరు ఊహించని విధంగా ఎమ్మెల్సీ టికెట్ ఆమెకి ఇచ్చారు కాబట్టి మంత్రివర్గంలో ఇటు వాకాటి శ్రీహరి వైపు మొగ్గు చూపారు. ఇక విజయశాంతికి మంత్రివర్గంలో అవకాశం ప్రస్తుతానికైతే లేనట్టే అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక రాబోయే రోజుల్లో మాత్రం మరో 3 పదవులు భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్నటువంటి కొంతమందిపై కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. వాళ్ళని తొలగించి కనుక ఇస్తే మాత్రం మిగతా వాళ్ళకి కూడా అకామిడేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఈ అన్ని అంశాలని వాళ్ళకు ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఏఐసిసి నిర్ణయం మేరకే ప్రస్తుతం ఈ ముగ్గురిని క్యాబినెట్లోకి తీసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసే నేతలకు కావచ్చు, అదేవిధంగా కష్టపడే ఎమ్మెల్యేలకు సముచిత స్థానం ఏఐసిసి కల్పిస్తుంది. పార్టీలో కావచ్చు, లేకపోతే మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తుంది. ఇంకా కూడా ఇప్పుడు మంత్రివర్గంలో 3 ఖాళీలతో పాటు ఇటు చీఫ్ విప్, మరో 2 విప్లు ఖాళీగా ఉన్నాయి. దాన్ని కూడా మరి మిగతా సామాజిక వర్గాలకు కేటాయించే అవకాశం ఉంటుంది. ఆ దిశగా కూడా ఒక ప్రయత్నం అయితే జరిగే అవకాశం ఉంది. వీటన్నిటికీ రాబోయే రోజుల్లో ఇటు ఏఐసిసి తీసుకునే నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది. మురళి,
పూర్తి స్థాయిలో కేంద్ర నాయకత్వం నిర్ణయంగానే దీన్ని చెప్తున్నప్పటికీ కూడా రాష్ట్ర నాయకత్వంలో అంటే అసంతృప్త నేతలు బాహాటంగా బయటకు వచ్చి చెప్తున్నటువంటి మాట, రాష్ట్ర నాయకత్వంలోనే కొంతమంది చేసిన దానివల్ల మేము పదవులు పొందలేకపోయాం అనేటువంటి విమర్శలు బాహాటంగానే వచ్చి చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి చర్చ జరుగుతోంది సునీల్?
ఇక గతంలో మంత్రివర్గ విస్తరణ అని చెప్పేసి ఎప్పుడైతే ప్రచారం జరిగిందో ఆ తర్వాత కొంతమంది నేతలు ఇటు తమకు ఎవరైతే అడ్డుపడుతున్నారో వాళ్ళపై కామెంట్స్ చేశారు. ప్రధానంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రివర్గంలో ఛాన్స్ దక్కకుండా జానారెడ్డి అడ్డుకుంటున్నారన్న కామెంట్ చేశారు. ఆ తర్వాత ఇటు ప్రేమ్ సాగర్ రావు కూడా ఇటు వివేక్ కావచ్చు, కొంతమంది నేతలపై ఆరోపణలు చేశారు. ఇక ఆ ఆరోపణలు చేసిన తర్వాత సిఎల్పి సమావేశం జరిగింది. ఆ సిఎల్పి సమావేశంలో సీఎం ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఎవరు కూడా తొందరపడి పార్టీకి కావచ్చు, అదేవిధంగా ఇటు ఇబ్బందికర వ్యాఖ్యలు చేయొద్దు, పదవుల విషయంలో ఏఐసిసిదే తుది నిర్ణయం, ఏఐసిసి ఎవరికి ఇస్తుందో అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే, తమ నిర్ణయం ఏమి ఉండదు, తాము రికమెండ్ చేయడం వరకే ఉంటుంది, ఆశా వాళ్ళ లిస్టుని తాము ఏఐసిసికి పంపిస్తాం, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఇటు సామాజిక వర్గాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఏఐసిసి నిర్ణయిస్తుంది. ఆ మేరకే పదవులు దక్కుతాయి, ఇటు పార్టీలోనైనా కావచ్చు, అదేవిధంగా మంత్రివర్గంలోనైనా స్థానం, వీటన్నిటికీ ఏఐసిసిఏ తుది నిర్ణయం తీసుకుంటుంది అన్న ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత ఏ ఎమ్మెల్యే కూడా బాహాటంగా ఎటువంటి కామెంట్స్ చేయలేదు. కానీ ఆ తర్వాత ఒక అంశాన్ని మనం కూడా గుర్తు చేసుకోవాలి. ప్రధానంగా దళిత ఎమ్మెల్యేలు, మాదిగ సామాజిక వర్గం చెందినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు తమకు ఖచ్చితంగా అవకాశం కల్పించాలి అని చెప్పేసి పిసిసితో పాటు ఇటు సీఎంని, ఏఐసిసి నేతల్ని కలిశారు. ఆ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కలిసి ప్రధానంగా చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ చేశారు. ఆ డిక్లరేషన్ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా తెలంగాణలో అత్యధిక జనాభా కావచ్చు, అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి క్యాబినెట్లో అవకాశం లేదు అని చెప్పేసి స్పష్టం చేశారు. ఆ మేరకే ఇటు అడ్లూరి లక్ష్మణ్ని క్యాబినెట్లోకి తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక బీసీలు సంబంధించి కూడా జనాభా ఎక్కువగా ఉంది, మంత్రివర్గంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు. సో మొదటి నుంచి కూడా బీసీలను మంత్రివర్గంలో